అనంతపురం బొక్కరాయ సముద్రం మండలం రోటరీపురం సమీపంలో ఉన్న శ్రీనివాస రామానుజన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ఎస్ఆర్ఐటి మరో కీలక విజయాన్ని సాధించింది అర్హత కలిగిన మొత్తం రెండు బి టెక్ అండర్ గ్రాడ్యుయేట్ ఇంజనీరింగ్ కోర్సులకు ఎన్బిఏ నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రెడిటేషన్ నుండి ప్రతిష్టాత్మక ట్రస్ట్ ఐ గ్రేడ్ గుర్తింపు లభించింది ఈ గుర్తింపు పొందిన ఈ ప్రాంగణంలో మొదట ప్రైవేట్ రంగం ప్రతిష్ఠను నిలబెట్టిన కళాశాలల్లో ఎస్ఆర్ఐటి ముందంజలో నిలిచింది ఈ సందర్భంగా ఎస్ఆర్ఐటి యాజమాన్యం కళాశాల ప్రాంగణంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ ఆలూరు సాంబశివారెడ్డి మాట్లాడుతూ అక్డెమిక్ ప్రమాణాలు విద్యార్థుల ప్రతిభ నిరంతర అభివృద్ధి దిశగా చేపట్టిన చర్యలు ఫలితంగా ఈ ఎన్బిఏ అక్రెడిటేషన్ లభించిందని తెలిపారు విద్యారంగంలో ప్రత్యేక స్థానం సంపాదించడం ఎస్ఆర్ఐటీకి గర్వకారణమని ఆయన పేర్కొన్నారు గత కొన్నేళ్లుగా కళాశాల అనేక ప్రతిష్టాత్మక విజయాలను అందుకుంటూ ముందుకు సాగుతోంది రెండు వేల పదిహేడులో ఎన్ఏఐసీ నుండి ఏ గ్రేడ్ రెండు వేల పద్దెనిమిదిలో మూడు బి టెక్ కోర్సులకు ఎన్బిఏ ట్రస్ట్ రెండు గుర్తింపు రెండు వేల పంతొమ్మిదిలో స్వయం ప్రతిపత్తి ఒటోనమస్ హూదా ఇవి సంస్థ అభివృద్ధికి మైలురాళ్లుగా నిలిచాయని సాంబశివారెడ్డి చేశారు ఇప్పుడంటే మొత్తం రెండు బి టెక్ కోర్సులకు ఎన్బిఏ ట్రస్ట్ ఐ గ్రేడ్ అక్రెడిటేషన్ లభించడం ఎస్ఆర్ఐటి ప్రతిష్టను మరింత పెంచిందని వెల్లడించారు కారణం మీకు ముందే చెప్పాము ఈ మధ్యనే మా ఎస్ఆర్ఐటి ఇంజనీరింగ్ కాలేజ్లో ఎన్బిఏ టీం విజిట్ చేసింది ఎన్బిఏ అంటే నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిటేషన్ టీమ్ విజిట్ చేసిన తర్వాత లాస్ట్ వీకే ఒక రిపోర్ట్ కూడా అక్రిటేషన్ రిపోర్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది అందులో మన కాలేజీలో అంటే ఎన్బిఏ అక్రిటేషన్కి అప్లై చేయడానికి ఐదు బ్రాంచ్లకు ఎలిజిబిలిటీ ఉంటే సిఎస్సి ఈసీఈ ఈ సివిల్ మెకానికల్ సో ఐదింటికి కూడా అక్రిటేషన్ ఫర్ ద కమింగ్ త్రీ ఇయర్స్ మంజూరు చేయడం జరిగింది ఈ అక్రిటేషన్ రావడం అనేది అంటే మీకు తెలిసే ఉంటుంది ఇది ఈ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్కి అంటే ఎస్పెషల్లీ ఇంజనీరింగ్ కాలేజీలో అంటే స్టాండర్డ్స్ మెజర్ చేయడానికి ఉన్న ఈ మన దేశంలో ఉన్న ఏకైక టాప్ బాడీ అంటే ఎన్బిఏ వాడు అక్రిటేషన్ అంటే ఈ కాలేజీలో ఈ స్టాండర్డ్స్ ఉన్నాయి అని చెప్పాడంటే అది ఒక అంటే డెఫినెట్గా చాలా బాగుంది ఇన్స్టిట్యూట్ అని అర్థం సో అందులో భాగంగా ఇప్పుడు మనం చూస్తే రెండు వేల ఎనిమిదిలో ఈ కాలేజ్ ఎస్టాబ్లిష్ చేశాం ఇక్కడ బై ద నేమ్ అంటే ఫేమస్ మ్యాథమెటిషియన్ శ్రీనివాస రామానుజన్ పేరుతో సో రెండు వేల ఎనిమిదిలో ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత రెండు వేల పదిహేడులో ఫస్ట్ న్యాక్ అక్రిడేషన్కి వెళ్ళాం న్యాక్ అక్రిడేషన్లో ఏ గ్రేడ్ వచ్చింది మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు మనకు ఎలిజిబిలిటీ ఉన్న బ్రాంచెస్కి సిఎస్ఈఈసీ ట్రిపుల్ఈ ఎన్బిఏ అక్రెడేషన్కి వెళ్ళాం మూడింటికి కూడా ఆ రోజు అంటే ఒక ప్రైవేట్ అఫిలియేటెడ్ ఇంజనీరింగ్ కాలేజీ హోదాలో మనకు అగ్రిటేషన్ రావడం జరిగింది దాన్ని మా టెక్నికల్ టర్మ్స్లో అండర్ టై టూ అంటారు తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మన కాలేజీ యూజ్ చేసే అటానమస్ టెన్ ఇయర్స్కి అయ్యింది రెండు వేల పంతొమ్మిది అటానమస్ అయిన తర్వాత ఎన్బిఏ అక్రిటేషన్ కూడా రెన్యువల్ అవుతూనే వచ్చింది వన్స్ అటానమస్ అయిన తర్వాత ఈ ఎన్బిఐ ఇన్స్పెక్షన్ స్టాండర్డ్స్ మారిపోతాయి అంటే కొంచెం పెరుగుతాయి సో దట్ ఈస్ కాల్డ్ అంటే టైర్ వన్ సో ఈ టైర్ వన్లో మళ్ళీ ఎన్బిఏకి అప్లై చేశాము విజిట్ వాళ్ళు విజిట్ చేశారు అంటే జనరల్లీ ఎన్బిఏ అక్రిటేషను చాలా ఎందుకు ఇంత స్టాండర్డు ఈ దేశంలోనే ది బెస్ట్ అక్రిటెడ్ అంటే అసెస్మెంట్ ఏజెన్సీ అని ఎందుకంటారంటే వచ్చే అంటే విజి వాళ్ళు విజిట్ చేసే వాళ్ళు కూడా మొత్తం కమిటీ అంతా వీళ్ళు ఆల్మోస్ట్ ఐఐటీస్ నుంచి ఎన్ఐటీస్ నుంచి అంటే దేశంలో ఉన్న వివిధ రాష్ట్రాల నుంచి వస్తారు అంటే లోకల్గా ఉన్న ప్రొఫెసర్లు ఎవరు రారు అట్లాగే ఆ ట్రాన్స్పరెన్సీలో భాగంగానే అంటే ఎవరు వస్తారో మన క్యాంపస్కి వచ్చే వరకు కూడా తెలియదు ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా ప్రతిదీ అంటే వాళ్ళ ఇన్స్పెక్షన్ చేసే ప్రతి మూమెంట్ కూడా వీడియో రికార్డింగ్ జరుగుతుంది అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ చాలా ట్రాన్స్పరెంట్గా త్రీ డేస్ అంటే ప్రతి బ్రాంచ్కు ఒక ఇద్దరు ఆ బ్రాంచ్ కమిటీ కావాల్సిన కమిటీ ప్రొఫెసర్లు అంటే ఇప్పుడు ఐదు బ్రాంచ్లకు ఐదు రెండు పది మంది తర్వాత ఒకరు వీళ్ళందరికీ ఒక చైర్మన్ అంటే పదకొండు మంది మూడు రోజులు తరువుగా మొత్తం చూసుకొని వాళ్ళు చేసిన తర్వాతే రిపోర్ట్ అనేది ఇస్తారు ఇందులో భాగంగా జనరల్లీ అంటే మనం మీరంతా అనుకున్నట్టు ఇదేదో అంటే కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఒక్కటే చూసి వచ్చేది కాదు ఇది అంటే దీంట్లో ఎక్కువగా ఏంటంటే అక్రిటేషన్ అన్నీ కూడా ఇంజనీరింగ్ కాలేజీలో అవుట్కమ్ బేస్డ్ అవుట్కమ్ అంటే నువ్వు కాలేజీ మనం ఎందుకు పెట్టాము ఆ పెట్టింది పర్పస్ ఏదైతే ఉందో దాన్ని అచీవ్ చేయగలుగుతున్నామా లేదనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో వాళ్ళు మెజర్ చేస్తారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక పిల్లోడు జాయిన్ అవుతున్నాడు ఫోర్ ఇయర్స్లో ఆ పిల్లోడికి మనం ఏం నేర్పుతామనేది డే వన్ అంటే ఫస్ట్ ఇయర్లోనే చెప్తాము సో ఈ పిల్లోడు ఈ బ్రాంచ్ లో జాయిన్ అవుతాయి ఈ స్టూడెంట్ ఫోర్ ఇయర్స్ తర్వాత వీడి స్టాండర్డ్స్ మేము ఇట్లా చేస్తామనేది మనం ఒక డాక్యుమెంట్ మన దగ్గర ఉంటుంది ఆ డాక్యుమెంట్స్ కూడా మనం డిస్ప్లే చేసి ఉంటాం అంటే విజన్ డాక్యుమెంట్ అనేది ఒకటి ఉంటుంది సో దాంట్లో అది అచీవ్ అవ్వడానికి మనం ఏం చేస్తామనేది రాసుంటాం సో ఇవన్నీ కూడా చెక్ చేసి తరోగా త్రీ సిక్స్టీ లో ఆ పిల్లల్ని మనం అనుకున్నది అచీవ్ చేసే క్రమంలో అంటే మంచి ఫ్యాకల్టీ ఉన్నారా లేదా వాళ్ళ డెసిగ్నేషన్స్ అంటే లైక్ వాళ్ళ క్వాలిఫికేషన్స్ అంటే ఎంతమంది పిహెచ్డీస్ ఉన్నారు ఆ పిహెచ్డీ ఉన్న డాక్టరేట్లు కూడా రీసెర్చ్లు ఎంతమంది చేస్తున్నారు ఆ రీసెర్చ్లో కూడా ఏ లెవెల్ ఆఫ్ రీసెర్చ్ అంటే క్వాలిటీ ఆఫ్ అంటే ఆ రీసెర్చ్ పేపరు ఎక్కడ పబ్లిష్ అవుతుంది అట్లాగే త్రూ కన్ కన్సల్టెన్సీ అంటే మనం కాలేజ్ పెట్టాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి చుట్టుపక్కల మన సంబంధించి మన ఏరియాకి సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా లైక్ ఆ బ్రిక్ స్ట్రెంగ్త్ టెస్ట్ చేయడం కానీ వాళ్ళకు ఒక రిపోర్ట్ ఇవ్వడం కానీ వీటికి సంబంధించి మనం చేస్తున్నామా లేదా రెండవది ప్రాజెక్ట్స్ కూడా ఫండింగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా వస్తున్నాయా అంటే ఏఐసిటి కానీ యూజీసీ కానీ ఇట్లాంటి ఏజెన్సీలు డబ్బులు ఇచ్చి చేయించే ప్రాజెక్ట్స్ రీసెర్చ్లు ఏమన్నా మన ప్రొఫెసర్లకు మన కాలేజీలో పనిచేసే ప్రొఫెసర్స్కి వస్తున్నాయా అట్లాగే పిల్లలకు ఈ చెప్పే క్రమంలో ఎంతమంది పిల్లలు మన దగ్గర జాయిన్ అయ్యారు ఎంతమంది పట్టాలు తీసుకుంటున్నారు ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి ఆ ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి ఉద్యోగాలు ఇచ్చిన కంపెనీల వాళ్ళను కూడా పిలిచి మన కాలేజీకి సంబంధించిన పిల్లలు వాళ్ళ ఇంచు వాళ్ళ కంపెనీలో పనిచేసే ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎట్లుంది అంటే నేను ఎందుకు ఇవి చెప్తున్నా అంటే అంత డీటెయిల్డ్గా యాక్యురేట్గా ఉంటుంది పేరెంట్స్ని పిలుస్తారు పేరెంట్స్తో మాట్లాడతారు మీ పిల్లల్ని చేర్చారు కదా ఎట్లా ఎట్లా ఉంది కాలేజు మీ ఫీడ్బ్యాక్ ఏంటి ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేయడానికి స్కోప్ ఉందా ఏమైనా సరిగా చెప్తున్నారా లేదా తట్ అలూమ్ని అంటే పిల్లలు పాస్ అయ్యి ఉద్యోగాలు చేస్తుంటారు వాళ్ళని పిలుస్తారు సో మీ నాలుగేళ్ళు చదివిన చదువు వల్ల మీ ఉద్యోగంలో ఏమైనా ఉపయోగపడుతుందా లేదా సో మీ వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటారు అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఫీడ్బ్యాక్ ఉంటుంది సో ఇవన్నీ చేసిన తర్వాత అంటే నేను ఐఎమ్ ప్రౌడ్ టు సే దట్ ఇప్పుడు మన అనంతపూర్ రీజియన్లో అండర్ టైర్ వన్ అంటే అటానమస్ కాలేజీలో ఒకేసారి ఎలిజిబిలిటీ ఉన్న బ్రాంచ్లకన్నిటికీ కూడా అంటే ఐదు బ్రాంచ్లకు మనకి ఎలిజిబిలిటీ ఉంటే ఐదింటికి కూడా అక్రిటేషన్ రావడం అనేది నిజంగానే అంటే మేము డే వన్ నుంచి రూరల్ రూరల్ ఏరియాలో కాలేజ్ పెట్టి రూరల్ పీపుల్కి మనము హెల్ప్ చేయాలా సర్వీస్ చేయాల వాళ్ళ ఉద్యోగాలు సంపాదించుకొని వాళ్ళు మంచిగా సెటిల్ అయితే వాళ్ళ ఫ్యామిలీస్ మారుతాయని ఒక మంచి మోటోతోనే కాలేజ్ పెట్టాము మరి అందులో భాగంగానే ఇవన్నీ చేయగలుగుతున్నాం మీకు లాస్ట్ ఇయర్ కూడా మీరు ఉంటారు దాదాపు ఐదు వందల పైన ప్లేస్మెంట్స్ అయ్యాయి అంటే టాప్ కంపెనీలు దాదాపు ఇప్పుడు టీసీఎస్లోనే నూట డెబ్బై నాలుగు ప్లేస్మెంట్స్ అయ్యాయి సిటీఎస్ అంటే కాగ్నిజన్ టెక్నాలజీ లో తొంభై మూ తొంభై తొమ్మిది అయ్యాయి సేమ్ హెచ్సిఎల్లో కానీ ఇన్ఫోసిస్లో కానీ లో కానీ వీటన్నిటిలో కూడా దాదాపు ఏడు లక్షల నుంచి పదకొండు లక్షల ప్యాకేజ్ వరకు కూడా మన పిల్లలు మంచిగా ఉద్యోగాలు సాధించగలిగారు ఏది త్రూ క్యాంపస్ ప్లేస్మెంట్సే సో ఇట్లా అన్ని రకాలుగా కూడా మేము చేయగలుగుతున్నాం ఇందులో మాకు అంటే ఆ పేరెంట్స్ వాళ్ళు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా వాళ్ళ పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇస్తున్నామనే సంతృప్తి ప్రౌనెస్ అయితే మాకు ఈరోజుకి ఉంది మరి ఇందులో ఇందాక చెప్పినట్టుగా ఆల్ స్టేక్ హోల్డర్స్ అంటే పేరెంట్స్ స్టూడెంట్స్ అలుమ్ని ఇక్కడ పనిచేసే టీచింగ్ స్టాఫ్ ప్రొఫెసర్లు నాన్ టీచింగ్ స్టాఫ్ తర్వాత గవర్నింగ్ బాడీ మెంబర్లు అంటే ఎవరైతే ఇందులో చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మనసు పెట్టి ఖచ్చితంగా మనం మంచిగా చేయాలా మేనేజ్మెంట్స్ మేము దేవర్ నుంచి ఏదైతే మేము ఒక మంచి ఉద్దేశంతో పెట్టాము దాన్ని సపోర్ట్ చేస్తూ అంటే ఎందుకు సపోర్ట్ వచ్చిందంటే నాకు కూడా ముందు నుంచి అంటే ఎప్పుడైనా సరే మనం ఎవరైనా ఒక మంచి పని చేస్తున్నారని ఎదుటోళ్ళకి చుట్టూ ఉన్న వాళ్ళకి అనిపిస్తేనే వాళ్ళు సపోర్ట్ చేస్తారు సో ఇందులో మేము ఆ ఉద్దేశంతో పెట్టామని చెప్పడమే కాకుండా డే వన్ నుంచి అంటే రెండు వేల ఎనిమిది నుంచి ఈరోజు వరకు కూడా దాదాపు ఈ పదిహేడేళ్లలో మా స్టేక్ హోల్డర్స్కి అందరికీ కూడా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోగలిగాం అంటే వీళ్ళు సీరియస్గానే వీళ్ళు అనుకున్న దానికోసం పని చేస్తున్నారు ఎక్కడా కూడా ఇందాక చెప్పినట్టు రెండు వేల ఎనిమిది నుంచి ప్రతి స్టేజ్లో అంటే రెండు వేల పదిహేడులో నాయక్ అక్రడేషన్ ఏ గ్రేడ్ నుంచి మళ్ళీ పద్దెనిమిదిలో ఎన్బిఏ అక్రడేషన్ కావచ్చు పంతొమ్మిదిలో అటానమస్ కావచ్చు మళ్ళీ ఇప్పుడు ఇరవై ఐదులో ఎన్బిఏ అక్రెడేషన్ ఐదు బ్రాంచ్లకు కావచ్చు అట్లాగే ప్లేస్మెంట్స్ విషయంలో కూడా ఎవ్రీ ఇయర్ ఆ ప్లేస్మెంట్స్ నెంబరు దాదాపు మేము రెండు వేల ఎనిమిదిలో అంటే రెండు వేల పన్నెండులో మా కాలేజీకి వచ్చిన క్యాంపస్ ప్లేస్మెంట్ ఒకటి రెండు వేల పన్నెండులో అంటే ఫస్ట్ ఇయర్ ఆ ఒకటి నుంచి ఎవ్రీ ఇయర్ దాన్ని పెంచుకుంటూ వంద అయినాయి నూట యాభై అయినాయి రెండు వందలైనా ఈరోజు ఐదు వందల పైన ప్లేస్మెంట్స్ కూడా చాలా అంటే ఇది డెఫినెట్గా అంటే మేము మా ఫ్యాకల్టీ మేమంతా పిల్లలకి ఖచ్చితంగా మనము వాళ్ళని ప్రయోగం చేయాలి వాళ్ళు నమ్మకం పెట్టుకొని మన ఖాళీలో చేరారు ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలనే ఒక ధ్యేయంతో పనిచేస్తున్నాం కాబట్టి మాకు స్టేక్ హోల్డర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారు ఆ చేయడం వల్లనే ఈరోజు ఈ అచీవ్మెంట్ చేశామనేది చాలా గర్వపడుతున్నాను సంతోషపడుతున్నాను మీ అందరికీ కూడా ముందు ముందు కూడా ఇందాక చెప్పినట్టుగా ఈ మేము ఈ కాలేజీని ఏ ఏ ఉద్దేశంతో అయితే ఇక్కడ స్థాపించామో దానికి తగ్గట్టుగానే ముందు ముందు కూడా ఇంకా ఈ ఇయర్ ఇంకా మంచి ప్లేస్మెంట్స్ వచ్చేలాగా ప్లేస్మెంట్స్తో పాటుగా పిల్లలకు మంచి నాలెడ్జ్ తర్వాత ఈ టీచింగ్లో టీచింగ్ వైపు వెళ్ళడానికి కావాల్సిన రీసెర్చ్ మోటివేషన్ కానీ అన్ని రకాలుగా పిల్లల్ని తయారు చేస్తామని మా జిల్లా ప్రజలందరికీ కూడా మాటిస్తున్నాం డెఫినెట్గా మేము మీరు అనుకున్న దానికంటే కూడా మంచిగా చూపిస్తామనేది డెఫినెట్గా చెప్పగలుగుతున్నాను థ్యాంక్ యూ స్టూడెంట్స్ పేరెంట్స్కు నేను చెప్పేది ఒకటే ఒకటి అంటే ఏదేమైనా ఈరోజు స్టూడెంట్స్ కావచ్చు పేరెంట్స్ కావచ్చు ఈ టెక్నాలజీ యుగం వచ్చిన తర్వాత ముందేంటంటే ఈ టెక్నాలజీ సోషల్ మీడియా ఇవన్నీ లేనప్పుడు ఏదో కాలేజీలో జాయిన్ అంటే దగ్గర ఉందనో ఒకటే లేకపోతే ఫీజు అని ఒకటే రకరకాల కారణాలతో చేరే వాళ్ళు ఇప్పుడు నిజంగానే వాళ్ళు ప్రతిదీ కూడా చెక్ చేసుకుంటున్నారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్బిఏ అక్రిటెడ్ అని కాలేజీ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్లు వేస్తుంటారు బట్ అక్కడ పేరెంట్స్ స్టూడెంట్స్ చూడాల్సింది ఎన్బిఏ అక్రిటేషను ఎన్ని బ్రాంచ్లకు వచ్చింది అన్ని బ్రాంచ్లకు వచ్చిందా లేదు మీరు ఏదైతే బ్రాంచ్ చేరాలనుకున్నారో ఆ బ్రాంచ్కి ఎన్బిఏ అక్రిటేషన్ ఉందా ఎప్పుడు వచ్చింది ఎన్ని రోజులు ఉంది అవి చూడడము తర్వాత ప్లేస్మెంట్స్ విషయంలో కూడా అంటే ఊరికి ఇప్పుడు నేను చెప్పాను ఐదు వందల ప్లేస్మెంట్స్ మాకు వచ్చాయని చెప్పాను ఆ ఊరికి ఐదు వందలు ఐదు వందల ప్లస్ ఆరు వందల ప్లస్ అట్లా నంబర్లు కాకుండా ఏ కంపెనీలో ఎవరికి వచ్చాయి వాళ్ళ పేర్లేమి వాళ్ళ రోల్ నెంబర్ ఏమి నిజంగానే వచ్చాయ లేదా కంపెనీ ఆఫర్ లెటర్స్ ఉన్నాయా లేదా ఇవన్నీ కూడా ఏదో లోనే చెక్ చేయాలి వెబ్సైట్లో వాళ్ళకి ఇంకా క్లారిఫై కాకపోతే కాలేజీకి వెళ్ళి ఈ ఎగ్జిస్టింగ్ పిల్లలతోనూ ఫ్యాకల్టీతోనూ మాట్లాడి తెలుసుకో తెలుసుకోవాలనేది నా విజ్ఞప్తి ఎందుకంటే ఏదో అడ్వర్టైజ్మెంట్ చూసి వీళ్ళకి అక్రటేషన్ ఉంది ఎన్బిఏ ఉంది లేదంటే వీళ్ళకి అటానమస్ ఉంది లేదంటే వీళ్ళకి ఇంత ఉద్యోగాలు ఇచ్చినారంటనే కాకుండా ఇప్పుడు జనరల్లీ పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ కూడా ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నారు మరొకసారి నేను కూడా మళ్ళీ చెప్తున్నా ఓకే అక్రిడేషన్ మనకి ఇప్పుడు ఇచ్చింది త్రీ ఇయర్స్ రెండు వేల ఇరవై ఎనిమిది థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంది ఇది ఇన్స్పెక్షన్ జరిగింది టూ మంత్స్ కింద జరిగింది ఇప్పుడు మనకు రిపోర్ట్ వచ్చి కూడా ఇది వన్ వీక్ అయింది లాస్ట్ వీక్ వచ్చింది అంటే ఉన్న ఐదు బ్రాంచ్లకు కూడా అంటే ప్రతి బ్రాంచ్కి ఎప్పటివరకు ఇచ్చాము ఏంటి అనేది కూడా వాళ్ళు ఇచ్చారు దీంతోపాటు ప్రతి బ్రాంచ్లో కూడా వాళ్ళ అబ్జర్వేషన్స్ కూడా ఇస్తారు రిపోర్ట్స్లో అంటే ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళ అబ్జర్వేషన్స్ అంటే పాజిటివ్స్ ఏంటి నెగిటివ్స్ అనే దానికంటే కూడా ఇంకా ఇంప్రూవ్ చేయడానికి స్కోప్ ఏముంది ఇది ఇంకా బాగా చేయొచ్చు అనే చెప్పడము ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్ రిపోర్ట్ ఉంటుంది